హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే thotakura pulusu ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పెద్ద సైజులో ఉన్న తోటకూరని ఒకటి కట్ చేసుకొని సగం తోటకూరని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తోటకూరని కుక్కర్లోకి వేసుకున్నాక ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అలానే ఒక రెమ్మ చింతపండు పెట్టుకొని ఇందులోకి మీడియం సైజులో ఉన్న ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసేసుకుందాం. మనం పచ్చిమిర్చి కూడా వేసాము. సో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పచ్చని పప్పుని నాలుగైదు టేబుల్ స్పూన్లు ఒక గంట క్రితం నానబెట్టుకున్నాను. అవి కూడా వేసి కొద్దిగా వాటర్ వేస్తే ఏమవుతుందంటే ఒక్కోసారి విజిల్ రాదు, పైకి తన్నుతుంది. అందుకని కొంచెం ఎక్కువగానే వాటర్ పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ రానిద్దాము. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బర్నర్ మీద స్టవ్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అలానే రెండు ఎండుమిర్చి తుంపి వేసుకొని నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసుకుందాం. ఇలా వేయటం వల్ల ఫ్లేవర్ ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలానే రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత మనం కుక్కర్లో సాల్ట్ వేసి కలుపుకున్న thotakura మొత్తం కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటాయి కదా, ఒక ఐదు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఈ వాటర్ అన్నీ ఉడికి దగ్గరకు వస్తాయి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే thotakura pulusu.